SASTRY'S MYYOకి స్వాగతం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. 140 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ప్రియాంక గాంధీ వర్సెస్ రాహుల్ గాంధీగా పరిస్థితులు త్వర త్వరగా మారిపోతున్నాయి. ఇది ఫ్యూచర్లో కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువుగా చీలిపోవడానికి కారణమయ్యే అవకాశం ఉందని నేషనల్ మీడియాలో అనేక ఛానల్స్ ఊహాగానాలు స్టార్ట్ చేసేసాయి. అయితే ప్రియాంక గాంధీని ఫ్యూచర్ ఐరన్ లేడీ ఆఫ్ ఇండియాగా కీర్తిస్తూ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది ప్రియాంక గాంధీని ప్రైమ్ మినిస్టరియల్ క్యాండిడేట్గా ప్రొజెక్ట్ చేయాలంటూ డిమాండ్లు కూడా చేసేస్తున్నారు. ఇది ముఖ్యంగా ప్రశాంత్ కిషోర్, ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ లాస్ట్ వీక్లో ప్రియాంక గాంధీని కలిసి వచ్చిన తర్వాత ఇలాంటి స్టేట్మెంట్స్, అంటే ప్రియాంక గాంధీని కాంగ్రెస్ ప్రైమ్ మినిస్టరియల్ క్యాండిడేట్గా డిక్లేర్ చేయాలంటూ డిమాండ్స్ ఎక్కువైపోయాయి. అఫీషియల్గా ప్రశాంత్ కిషోర్ని ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ తన వ్యూహకర్తగా డిక్లేర్ చేయలేదు. జస్ట్ ప్రశాంత్ కిషోర్ ప్రియాంక గాంధీని కలిసి సుమారు గంట సేపు చర్చలు మాత్రమే జరిపారు. అయితే ఈ చర్చల తర్వాతే ఇప్పుడు ప్రియాంక గాంధీని ఒక లీడర్గా ప్రొజెక్ట్ చేస్తూ ఈ రకంగా స్టేట్మెంట్స్ బయటకు వస్తున్నాయి. అంటే ప్రశాంత్ కిషోర్ కాంగ్రెస్ వ్యూహకర్తగా తన ఆట మొదలుపెట్టాడా? ఎందుకంటే కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ మసూద్ ఒక స్టేట్మెంట్లో కాంగ్రెస్ పార్టీ బతికి బట్టకట్టాలంటే ప్రియాంక గాంధీని ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా డిక్లేర్ చేయాలి. ఎందుకంటే ప్రియాంక గాంధీకి ఇందిరాగాంధీకి ఉండవలసిన అన్ని నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, ఈమె ఇందిరాగాంధీకి వారసురాలు అంటూ ఇమ్రాన్ మసూద్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం సంచలనంగా మారింది. దీన్ని సపోర్ట్ చేస్తూ వెస్ట్ బెంగాల్ కాంగ్రెస్ చీఫ్ కూడా ఈ రకంగా ఇందిరాగాంధీకి ప్రియాంక గాంధీకి పోలికలు ఉన్నాయి, ఇందిరాగాంధీ రాజకీయ వారసురాలు ప్రియాంక గాంధీ అంటూ ఈ వెస్ట్ బెంగాల్ కాంగ్రెస్ అధ్యక్షుడు ప్రకటించడం కూడా జరిగింది. ఈ రకంగా అనేక మంది నాయకులు కాంగ్రెస్లో ఈరోజు ప్రియాంక గాంధీని ఒక లీడర్గా, రాహుల్ గాంధీ వైఫల్యాలకి ఒక ఆల్టర్నేటివ్గా ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ప్రశాంత్ కిషోర్ వ్యూహంలో భాగమని ప్రశాంత్ కిషోర్ తన ఆటని కాంగ్రెస్ పార్టీని రివైవ్ చేయడానికి స్టార్ట్ చేసినట్లు చాలామంది అంచనా వేస్తున్నారు. అయితే ఇంకా అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ ప్రశాంత్ కిషోర్తో ఎటువంటి టైఅప్ పెట్టుకున్నట్లు స్టేట్మెంట్ అయితే ఇవ్వలేదు. ఇలా ఎందుకు జరుగుతుంది?
వస్తున్న వార్తలను బట్టి గతంలో 2014లో ఏకే ఆంటోనీ, అప్పుడు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన కొత్తలో కాంగ్రెస్ పార్టీ అపజయాల మీద, కాంగ్రెస్ పార్టీ ఓటమిల మీద ఏకే ఆంటోనీ నేతృత్వంలో ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీ ఒక రిపోర్ట్ కూడా ఇచ్చింది సోనియా గాంధీకి. ఆ రిపోర్ట్లో ఏముందంటే, కాంగ్రెస్ పార్టీ 2014లో నరేంద్ర మోడీ మీద ఓడిపోవడానికి ప్రధాన కారణం మెజార్టీ హిందువుల్ని దూరం చేసుకోవడం మొదటి కారణం. రెండవ కారణం జాతీయ భావాల్ని ప్రొజెక్ట్ చేయలేకపోవడం. మూడవ కారణం జాతీయ భద్రత విషయంలో సరైన ప్రణాళికల్ని, సరైన ఉద్దేశాల్ని కాంగ్రెస్ పార్టీ ప్రజలకు వివరించకపోవడం. ఈ మూడు కారణాల వల్లే కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోడీ బీజేపీ చేతిలో 2014 లోక్సభ ఎలక్షన్స్లో ఓడిపోయి 44 సీట్లకే పరిమితమైందని ఏకే ఆంటోనీ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా చూసినట్లయితే ఏకే ఆంటోనీ రిపోర్టు మరింతగా ఈ రోజుకి కాంగ్రెస్కి అప్లై అయ్యే అవకాశం ఉంది. సో ప్రశాంత్ కిషోర్ ఈ ఏకే ఆంటోనీ రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని కాంగ్రెస్ పార్టీని తిరిగి ప్రియాంక గాంధీని ఫోర్ లీడర్గా ఉంచుతూ, అంటే ఫోర్ ఫ్రంట్లో ఉంచుతూ, ఇందిరాగాంధీకి వారసురాలుగా ప్రియాంక గాంధీని ప్రొజెక్ట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీని బతికించాలని ప్రశాంత్ కిషోర్ వ్యూహాల్ని స్టార్ట్ చేస్తున్నట్లు అంచనాలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో మనం వేచి చూడాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ ఇప్పుడు అనేక ఎలక్షన్స్లో వరుసగా 2014, 2019, 2025లో లోక్సభ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి, అలాగే అనేక ఎలక్షన్స్లో అసెంబ్లీ ఎలక్షన్స్లో అటు బీహార్, ఇటు ఢిల్లీ, హర్యానా, పంజాబ్ ఇలాంటి అనేక రాష్ట్రాల్లో వరుసగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి రాహుల్ గాంధీ నాయకత్వం ఒక కారణం అంటూ గుసగుసలు వినబడుతున్నాయి కాంగ్రెస్ పార్టీలో. ఎందుకంటే రాహుల్ గాంధీ యాటిట్యూడ్ ఎలా ఉందంటే నెగిటివ్ యాటిట్యూడ్, కమ్యూనిస్ట్ భావజాలం. కమ్యూనిస్ట్ భావజాలం ఎలా ఉంటుందంటే ఏ విషయాన్నైనా నెగిటివ్ యాటిట్యూడ్ చూడండి, నెగిటివ్ వైఖరి అంటే విమర్శనాత్మకంగా ఉండడం. అది లేదు, ఇది లేదు, రాజ్యాంగం సరిగ్గా లేదు, ప్రజాస్వామ్యం సరిగ్గా లేదు, ఎలక్షన్ కమిషన్ సరిగ్గా లేదు. ఓకే, అవి సరిగ్గా లేనప్పుడు నీ దగ్గర ఏది కరెక్ట్గా ఉందో చెప్పాలి కదా. అది రాహుల్ గాంధీ చేయట్లేదు. కేవలం కమ్యూనిస్ట్ భావజాలాన్ని, పాతపడిన కమ్యూనిస్ట్ భావజాలంతో నెగిటివ్ యాటిట్యూడ్ తోటి నరేంద్ర మోడీని, బీజేపీని ఎదుర్కోవాలని రాహుల్ గాంధీ ప్రయత్నించడం ఫెయిల్ అవ్వడం జరిగింది. సో ఒక పక్కన బీజేపీ నరేంద్ర మోడీ పాజిటివ్ యాటిట్యూడ్తో తాను ఏ దేశానికి ఏమి ఇస్తున్నాం, ఏ రకంగా దేశానికి అభివృద్ధినిస్తాం, జాతీయ భావాలను ఏ విధంగా భారతీయ జనతా పార్టీ కలిగి ఉంది, నేషనల్ సెక్యూరిటీని ఏ రకంగా మేము ఇస్తాం, ఆర్థిక విధానాలు ఎలా ఉన్నాయి, భారతదేశాన్ని ఆర్థికంగా మూడవ ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ఏ రకంగా మారుస్తాం అంటూ పాజిటివ్ యాటిట్యూడ్లో వెళ్తుంటే ఇప్పుడు రాహుల్ గాంధీ నెగిటివ్ యాటిట్యూడ్లో వెళ్ళడం జరుగుతుంది. సో ప్రశాంత్ కిషోర్ ఈ సమస్యను గుర్తించి ప్రియాంక గాంధీని లీడర్గా ప్రొజెక్ట్ చేస్తూ బీజేపీ నరేంద్ర మోడీ వేవ్లోనే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలనే స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేస్తూ ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఏకే ఆంటోనీ చెప్పిన రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని జాతీయ భావాల్ని కాంగ్రెస్ పార్టీలో ప్రొజెక్ట్ చేస్తూ అలాగే నేషనల్ సెక్యూరిటీ, ఆర్థిక విధానాల విషయంలో ఒక పాజిటివ్ ప్రణాళికని ప్రియాంక గాంధీ ఆధ్వర్యంలో ప్రొజెక్ట్ చేస్తూ ప్రియాంక గాంధీని ఒక లీడర్గా తీసుకువెళ్ళి కాంగ్రెస్ పార్టీని తిరిగి బతికించాలనేదే ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహం అంటూ కొంతమంది రాజకీయ నాయకులు అప్పుడే తమ ఊహాగానాల్ని పదును పెట్టేస్తున్నారు. అయితే ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా ప్రశాంత్ కిషోర్ని తన వ్యూహకర్తగా ప్రకటించలేదు. గతంలో రాహుల్ గాంధీతో ప్రశాంత్ కిషోర్ కలవడం, ప్రశాంత్ కిషోర్ డిమాండ్స్ని రాహుల్ గాంధీ యాక్సెప్ట్ చేయకపోవడంతో అప్పుడు రాహుల్ గాంధీకి ప్రశాంత్ కిషోర్కి చెడిపోవడంతో ప్రశాంత్ కిషోర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయకుండా బయటకు వచ్చేయడం జరిగింది. ఇప్పుడు తిరిగి ప్రియాంక గాంధీతో కలవడంతో ప్రశాంత్ కిషోర్ ఈ అనుమానాలన్నింటికి కారణమవుతుంది. అయితే ఈ ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు నిజంగా ఈ ప్రియాంక గాంధీని లీడర్గా, ఇందిరాగాంధీ వారసురాలుగా, ఐరన్ లేడీగా ప్రొజెక్ట్ చేయడంలో ఉన్నాయా? ఒకవేళ ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజీస్ కానీ దీని వెనుక ప్రియాంక గాంధీని ప్రొజెక్ట్ చేయడంలో ఉంటే అవి సక్సెస్ అవుతాయా? ఎందుకంటే బీజేపీకి కాపీ పేస్ట్ సిద్ధాంతాలు అయితే అవి ఫెయిల్ అవుతాయా? ఇలాంటి అనేక ప్రశ్నలకు సమాధానం రావాల్సి ఉంది. ఈ ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ మధ్య ఆధిపత్య పోరుని సోనియా గాంధీ యాక్సెప్ట్ చేస్తారా? ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే అది ఫైనల్గా కాంగ్రెస్ పార్టీ చీలిపోవడానికి కారణమవుతుందా? ఇలాంటివన్నీ మనకి రానున్న రోజుల్లో తెలియాలి. ప్రస్తుతానికైతే కాంగ్రెస్లోని చాలామంది మెజారిటీ వర్గం రాహుల్ గాంధీని విమర్శిస్తూ, అలాగే ప్రియాంక గాంధీని ఇందిరాగాంధీ వారసురాలుగా కాంగ్రెస్ పార్టీని నిలబెట్టే నాయకురాలుగా ప్రొజెక్ట్ చేస్తూ ఐరన్ లేడీగా ప్రొజెక్ట్ చేయడం, దాన్ని ప్రియాంక గాంధీ హస్బెండ్ రాబర్ట్ వాద్రా కూడా అవును ప్రియాంక గాంధీకి ఇందిరాగాంధీకి ఉండవలసిన లక్షణాలు అన్నీ ఉన్నాయంటూ సపోర్ట్ చేయడం, ఇవన్నీ కూడా అనుమానాలకి తావిస్తుంది.